శ్రీ మాత్రే నమః. అందరికీ నమస్కారం అండి. ఈరోజు మనం ఈ వీడియోలో మిధున రాశి వారు డిసెంబర్ 1, 2, 3 తేదీల్లో ఈ 3 రోజులు మీ జీవితంలో చాలా భారీ మార్పులు తీసుకురావడానికి సిద్ధంగా ఉన్నాయి. మీకు అత్యంత దగ్గరగా ఉన్న, చాలా సంవత్సరాలుగా మీతో పాటు నడిచిన లేదా ఇటీవల ఇటీవల మీ జీవితంలోకి వచ్చిన ఒక వ్యక్తి ఈ 3 రోజుల్లో మీ జీవితం నుండి పూర్తిగా దూరం అవుతాడు. మరియు మీకు అతను ఎవరన్నది తెలిసినప్పుడు మీరు ఖచ్చితంగా ఆశ్చర్యపోతారు. గుండె ఒక్కసారిగా కుదుపు తీసుకుంటుంది. ఇతనేనా అనే ఆశ్చర్యంతో మాటలు రావడం కూడా కష్టమవుతుంది. అసలు ఈరోజు జరిగే విషయాలు తెలిస్తే మీరు ఖచ్చితంగా ఆశ్చర్యపోతారు. ఆ వ్యక్తి గురించి తెలిసినప్పుడు మీరు షాక్ అవ్వక తప్పదు. మరి ఈరోజు ఈ యొక్క 3 రోజులు, ఈ యొక్క డిసెంబర్ 1, 2, 3 తేదీల్లో అసలు ఏం జరగబోతుంది? ప్రతి విషయాన్ని కూడా నేను వివరంగా చెప్తాను. దయచేసి వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు వింటేనే మీకు అన్ని విషయాలు కూడా పూర్తిగా అర్థమవుతాయి. మరి ఈ 3 రోజుల్లో మిధున రాశి వారి మనస్తత్వం ఇలా ఉండబోతుంది. మొదట చిన్న ఆవేదన, ఏదో కోల్పోతున్నటువంటి ఒక భావన మీ మనసులో ఏర్పడుతుంది. తరువాత లోలోపల అనుమానం, ఎవరైనా దూరం అవుతున్నారేమో అన్నటువంటి ఆలోచన కూడా ఎక్కువగా ఉంటుంది. మరి మూడో రోజు ఒకే నిర్ణయం బలంగా ఉంటుంది. కార్మికంగా జరుగుతున్నది సరిగానే జరుగుతున్నది అనే లోతైనటువంటి అవగాహన కూడా వస్తుంది. ఈ 3 రోజుల్లో మీ హృదయం ఒక పెద్ద మార్పుకు సిద్ధమవుతుండటమే ఈ యొక్క మనసున్న ఆతృత అని చెప్పాలి. మరి మీ జీవితంలో ఈ మధ్య కాలంలో మీరు గమనించిన 3 ముఖ్యమైన మార్పులు ఇవే. మీపై ఆధారపడే వ్యక్తులు పెరిగిపోతున్నారు. కుటుంబం, స్నేహితులు, సహచరులు ఎవరో ఒకరు మీ యొక్క శక్తిని దుర్వినియోగం చేస్తున్నారు. మరి రెండో విషయం, ఈ మన మీ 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 మనసులో ఈ మధ్య కాలంలో ఎంతో అలసిపోయింది. ఎవరితోనూ సంబంధం మీకు బరువుగా అనిపిస్తుంది. మీరు చేసిన మంచికి ప్రతిఫలం రాకపోవడం, మీరు వారికి ఇచ్చిన విలువ వారు మీకు ఇవ్వకపోవడం కూడా జరుగుతుంది. ఈ పరిస్థితులే డిసెంబర్ 1, 2, 3 తేదీల్లో జరిగే పెద్ద సంఘటనకు ముఖ్యమైనటువంటి కీలకమైనటువంటి పాత్ర పోషిస్తున్నాయి. ఇప్పుడు అసలైన విషయం, 3 రోజుల్లో మీ జీవితం నుండి దూరమయ్యే ఆ వ్యక్తి ఎవరు? అతను లేదా ఆమె ముగ్గురిలో ఒకరు ఉండే అవకాశం బలంగా కనిపిస్తుంది. ఆ ముగ్గురు ఎవరో ఒకసారి పూర్తిగా చూద్దాం. మొదటిది, మీతో రోజు మాట్లాడే వ్యక్తి. పలుసార్లు మీతో కథలు పంచుకునే, మీ జీవితం గురించి బాగా తెలిసిన వ్యక్తి, మీతో ఎంతో దగ్గరగా ఉంటూ మీకెప్పుడూ కూడా ఒక సహచరుడిగా ఉంటూ ఎంతో ప్రేమగా ఉండే వ్యక్తి.
మరి రెండవది, మీ యొక్క విశ్వాసాన్ని చాలాసార్లు వాడుకున్న వ్యక్తి. మీ దగ్గర ఉన్న సమాచారాన్ని బయటకు చెప్పడం లేదా మీ యొక్క బాధను చూసుకొని ప్రయోజనం పొందడం, ఇలాగ చేసే వ్యక్తి కూడా అయి ఉండవచ్చు. మరి మూడవ విషయం, మీకు అత్యంత దగ్గరైన కుటుంబ సంబంధం ఉన్న వ్యక్తి. ఇది అత్యంత షాకింగ్ భాగమని చెప్పాలి. ఎందుకంటే మిధున రాశి వారికి ఈ 3 రోజుల్లో ఎదురయ్యే వ్యక్తి, దూరమయ్యే వ్యక్తి స్నేహితుడు లేదా వెనుకటి వాడే కాదు, మీ జీవితంలో అత్యంత దగ్గరగా ఉన్న వ్యక్తి. అవును, ఇది మీ గుండెను జల్లుమనిపించేందుకు ప్రధానమైనటువంటి కారణమని చెప్పాలి. ఇది మీకు అత్యంత దగ్గర బంధువైన కుటుంబ సభ్యు సంబంధం ఉన్న వ్యక్తి అయినా కూడా మీకు ఈరోజు కొన్ని విధాలుగా ఈ వ్యక్తులు దూరమయ్యేటువంటి అవకాశాలు ఉన్నాయి. మరి కొన్ని కొన్ని విధాలుగా చెప్పాలంటే ఈ యొక్క వ్యక్తులు మీకు చాలా వరకు డ్యామేజ్ అనేదాన్ని కలిగించారు. మరి మీ యొక్క గ్రహస్థితి అంటే అసలు ఏం జరుగుతుంది, అసలు గ్రహస్థితి ఏమైనా కారణమా అని చూస్తే, మరి 2025 సంవత్సరంలో గ్రహస్థితి ప్రకారం డిసెంబర్ 1న గురుగ్రహం మీ రాశికి 12వ స్థానంలో పాత బంధాలు తెగిపోవడం జరుగుతుంది. మరి డిసెంబర్ 2న చంద్రుడు మీ రాశికి 8వ స్థానంలో దాగి ఉన్నటువంటి నిజాలు బయటకు తీసుకురావడం, వ్యక్తులు లేదా వ్యక్తుల యొక్క వ్యక్తిత్వాలు బయటపడడం జరుగుతుంది. మరి డిసెంబర్ 3న శని మీపై కర్మ పరిశోధన చేస్తూ ఉండడం, మీకు భారంగా ఉన్న వ్యక్తులను దూరం కావడం, ఈ 3 రోజుల్లో గ్రహస్థితి కలిసి మీ జీవితంలో ఉన్న నిజమైన వారు, నటుల వారు అనేటువంటి వడపోత చేస్తుంది. అదే ఆ వ్యక్తులు దూరం అవ్వడానికి అసలైన కారణంగా ఉండబోతుంది. ఈ దూరం కావడం మీ జీవితంపై పడే ముఖ్యమైనటువంటి ప్రభావం ఎలా ఉంటుందంటే, మొదట కాస్త భారంగా అనిపిస్తుంది, అందుకే గుండె కంపించినట్లుగా అనిపిస్తుంది. కానీ 1-2 రోజుల తర్వాత మీకు భారీ ఉపశమనం లభించడం జరుగుతుంది. మీపై నడిచే భారం కూడా పూర్తిగా పోతుంది. మరి మూడవ ప్రభావం, మీ యొక్క జీవితంలో నిజమైన వ్యక్తులు దగ్గరవుతారు. ఈ తొలగింపు నిజానికి మీకు ఎదుగుదలకే ముఖ్యమైన ఎదుగుదల కొరకే అని చెప్పాలి. మరి నాలుగవ ప్రభావం, మీరు మానసికంగా బలపడతారు. ఐదవ ప్రభావం, ఆర్థికంగా కూడా మార్పులు కలగడం జరుగుతుంది. ఆ యొక్క వ్యక్తి మీ యొక్క ఆర్థిక పురోగతికి అడ్డంకిగా ఉన్నాడని మీరు గమనిస్తారు. మరి డిసెంబర్ 1, 2, 3 తేదీల్లో జరిగే సంఘటనలు, సమయాలు ఏంటంటే, మరి ముఖ్యంగా డిసెంబర్ 1 పాత మాటలు గుర్తుకొస్తాయి. మరి చిన్న గొడవ, చిన్న దూరాలు మొదలవుతాయి. డిసెంబర్ 2 ఆ వ్యక్తి ముఖంలోని నిజమైనటువంటి రంగులు కనిపిస్తాయి. మీ మీద జరిగే ద్రోహం బయటపడుతుంది. మరి డిసెంబర్ 3న ఆ వ్యక్తి స్వయంగా మీ జీవితం నుండి దూరం అవుతాడు, లేదా మీరు అతనిని దూరం చేస్తారు. అదే ప్రధానమైనటువంటి మలుపుగా ఉండబోతుంది. మరి ముఖ్యమైనటువంటి హెచ్చరికలు: ఈ 3 రోజుల్లో భావోద్వేగాలతో స్పందించవద్దు. ఉద్రిక్తత పెరుగుతుంది. ఎవరి మాటలు వెంటనే నమ్మవద్దు. ఈ వార్త తిరగబడే సమయం అని చెప్పాలి. మీ యొక్క రహస్యాలు ఎవరికీ చెప్పవద్దు. దూరమయ్యే ఆ వ్యక్తి మీ యొక్క మాటలను తప్పుగా వాడే అవకాశం ఉంది. మరి కుటుంబ పెద్దలతో తగువులు వద్దు. ఇవి తరువాత పెద్ద సమస్యలుగా కూడా మారవచ్చు అనే విషయాలను మీరు ఖచ్చితంగా గుర్తుంచుకోవాలి. మరి ముఖ్యంగా చూస్తే మరి తరువాతి రోజుల్లో డిసెంబర్ 4 నుంచి ఉదయం లేవగానే మీ మనసు చాలా తేలికగా ఉంటుంది. ఇది మంచిదే అన్న స్పష్టత వస్తుంది. మీ పని, సంపాదన, మనశ్శాంతి అన్నీ మెల్లగా కూడా మెరుగవ్వడం మొదలు పెడతాయి. మరి ముగింపు ఏంటంటే మిధున రాశి వారు డిసెంబర్ 1, 2, 3 తేదీలు చిన్నవి కావు. మీ జీవితం నుండి అనవసర వ్యక్తులు దూరం అవ్వడం అంటే మీకు కలిగే నిజమైనటువంటి ఉపశమనం. ఎందుకు సాగడానికి ముఖ్యంగా ఇది ముందుకు సాగడానికి తప్పనిసరిగా మార్పు. చివరకు మీరు గ్రహించే నిజం ఏంటంటే ప్రతి విడిపోవడంలో దాగి ఉన్నటువంటి ఒక శుభాన్ని కూడా మనం గమనించాలనే విషయాన్ని మీరు తెలుసుకుంటారు. నిజానికి వారు మీ జీవితంలో నుంచి బయటికి పోవడం కూడా మీ యొక్క ఎదుగుదలకు ముఖ్యంగా మంచి కారణంగానే ఉండబోతుందని చెప్పాలి. మరి ఈ యొక్క వీడియో మీకు నచ్చిందని నేను భావిస్తున్నాను. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. ఇలాంటి మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం. ధన్యవాదాలు. స్వస్తి.